హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఈ రోజు అయితే ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. సో నా డైలీ రొటీన్ మార్నింగ్ ఎట్లా ఉంటుంది అనేసి మీకు ఇంక ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను అనమాట. సో పొద్దున్నే ఇంకా పిల్లలు కూడా లేవలేదు, ఇంకా లెగ్సరికి ఇంకా దోశలు అయితే వేసేద్దాం అనేసి నైటే దోశల పిండి అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. సో కొంచెం గిన్నెలోకి అయితే తీసేసుకొని సో రెడీ చేసుకుంటాను. ఎంత కావాలంటే అంత, ఇప్పుడు ఎంత ఎంత యూజ్ చేస్తాను ఇంకా అంత పిండి అయితే గిన్నెలో తీసుకుంటాను. ఇక్కడైతే పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నానండి, ఎందుకంటే చట్నీకి. ఇంక ఇక్కడ పాల ప్యాకెట్ కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసాను, కూలింగ్ తగ్గిద్ది అనేసి. పక్కన ఇంకా పెనం కూడా హీట్ అవుతుందండి. ఇంకా దోశలు వేయడానికి అయితే సిమ్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఒక ఆనియన్ కట్ చేసి పెట్టేసుకుని ఇంకా ఆనియన్ రుద్దితే బాగా వస్తాయంట. సో అంటే నేను ఎప్పుడు దోశల పిండి రెడీ చేసిన ఆనియన్ అయితే చక్కగా దానికి పెన్నానికి అయితే రాస్తానమాట వేడి వేడి దాని మీద. సో ఒక్కోసారి అయితే రావు, ఒక్కోసారి అయితే బాగా వస్తాయి అనమాట దోశలు అయితే. ఈసారి చూద్దాం ఎట్లా వస్తాయి ఏంటనేది. ఇంకా నైటే కలిపాను, ఇంకా రెండు రోజులకు సరిపడా అయితే పిండి అయితే కలిపేశాను. సో ఇంకా నిన్నటి వరకు అయితే ఇంకా ఇంట్లో పని చేసుకున్నాను కదా, సో దానివల్ల అయితే ఇంకా డైలీ ఇంకా బయట నుంచి అయితే తెచ్చుకున్నాము టిఫిన్ అయితే. సో ఇంక ఈ రోజు నుంచి అయితే ఇంక ఇంట్లో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే ఇంకా మార్నింగ్ ఏ టిఫిన్ వేసుకున్నా, మధ్యాహ్నం లంచ్ ఏంటనేది మొత్తం అంతా మీకు అయితే షేర్ చేస్తాను. తప్పకుండా అయితే వ్లాగ్ నచ్చిద్దని అనుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కొంచెం గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను కదా, ఇంక అందులో కొంచెం సరిపడా అయితే సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి మధ్యాహ్నం లంచ్ వరకు, లంచ్ కూడా ఏం చేస్తున్నాను అనేది మొత్తం అయితే మీకు షేర్ చేస్తానమాట. సో చూస్తూ ఉండండి. సో భానురామ్ వ్లాగ్స్ అనమాట. So daily routine morning vlog అనమాట. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇక్కడ పల్లీలు ఏపుదాం అనుకున్నాను, కాకపోతే తొందరగానే చేద్దామని అనుకుంటున్నాను కాబట్టి టైం లేదు. చూద్దాం ఎంతవరకు అవుతుందో ఏంటి అనేది. ఇంకా మా పిల్లలు లేవనే లేవలేదు. ఇంకా మా వారైతే పొద్దున్నే వెళ్ళారనమాట. సో ఒక అరగంట ముందు అయితే వెళ్ళారు. ఇంకా వచ్చేస్తాను ఈ లోపు చేసేస్తా ఉండు, పిల్లలు లేవు అనేసి ఇంకా వెళ్ళిపోయారు.
ఏంటి చేస్తున్నానుగా,
ఈ లోపు టిఫిన్ అది ప్రిపేర్ చేసేస్తాను అనేసి కిచెన్లోకి వచ్చాను. ఇంక ఒక దోశ ఇవన్నీ వేసేసి ఇంకా పిల్లల్ని అయితే లేపుతాను.
ఇంకెందుకు చేయడం, చేయటం మానేస్తాను.
ఈలోపు మా వారు వస్తారనమాట. ఏదో చిన్న పని అవ్వకపోతే చిన్న హెల్ప్ అయితే చేస్తారు. సో ఆయన చేసేది చేస్తారనమాట, ఇంకా నేను చేసేది చేస్తాను. ఇంకా ఇద్దరం చేసుకుంటే అట్లా తొందరగా అయితే పిల్లల్ని పంపించగలము.
ఏ ఏంటి దా ఇట్రా దా.
కాకో కాకో
అందుకని అనుకుంటున్నావా అమ్మా? ఏం కావాలి? దీక్షలే అమ్మా, దీక్షి
దీసి దీసి.
దీక్షితులే బ్రష్ చేసిరా, టిఫిన్ వేసేస్తాలే. అట్టేసేస్తాను తొందరగా. ఇవాళ ఏడున్నర అయిపోయింది టైము, ఏడున్నర. ఎందుకు కొడుతున్నావు?
ఇంకా దోశలు అయితే వేసేసాను పిల్లలకైతే. ఇంకా బట్టలు అయితే ఉతికి ఇంకా లోపలికి వచ్చారనమాట టీ పెట్టుకోవడానికి.
పిల్లలు అయితే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు అనమాట. సో పిల్లలు వెళ్ళిపోయి నాకైతే ఇంకా టీ పెట్టుకున్నాను కొంచెం. ఇక్కడ దోశలు అయితే వేసుకోవాలి. టీ తాగినాక కొంచెం దోశలు అయితే వేసుకుంటాను.
పల్లీలు అలాగే ఉన్నాయి. చట్నీ కానీ పల్లీలు వేపా.
సో టీ అయితే కాగిపోయింది, ఇంకా తాగేస్తున్నాను అనమాట. ఇంకా తాగేసేసి కొంచెం టిఫిన్ కూడా వేసేసుకుని తినేస్తాను. ఇంకా తర్వాత వంట చేయాలి కదా, ముందైతే ఇంకా టిఫిన్ అయితే వేసేసుకుంటున్నాను. పొద్దున్నే ఇంకా దోశలు అయితే ఎట్లా వస్తాయంటే అని మీకు చూపించలేదు కదా. దోశ అయితే బాగా వచ్చాయండి. ఫస్ట్ దోశకే ఇంకా బాగా వచ్చినాయి. కొంచెం చిన్న దోశ అయితే వేసాను, పిల్లలకైతే ఫస్ట్ వస్తుందారా అనేసి. సో చిన్న దోశ అయినా పర్ఫెక్ట్గా అయితే బాగా వచ్చింది. సేమ్ ఇది ఎట్లా వచ్చిందండి, ఫస్ట్ కూడా అలాగే వచ్చింది. సో బాగా వచ్చింది, పిండి కూడా బాగా కుదిరింది. సో ఈసారి ఇంకా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా తొందర తొందరగా అయితే ఇంకా పొద్దున్నే పని చేసుకోగలిగాను అనమాట. ఇంకా దోశలు కూడా తొందరగా నిమిషంలో అయిపోయింది అనమాట. ఒక్క దోశ నిమిషంలో అయిపోయింది. సో బాగా హీట్ అయిపోయింది చక్కగా పెనం అయితే బాగా కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేసినాయి దోశలు అయితే. ఇంకా పిల్లల్ని రెడీ చేసినా పంపించేసి నాకైతే. సో ఇంకా ఈ పూట అయితే ఇంకా వ్లాగ్ స్టా స్టార్ట్ చేస్తున్నాను. సో తప్పకుండా వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. సో ఇంకా మా వారైతే ఇంకా పనుండి బయటకు అయితే వెళ్ళిపోయారు. ఇంకా నాకు ఆకలి అయితే వేసేస్తుంది, ఇంకా దోశలు అయితే వేసేసి తినేస్తాను. తిన్నాకైతే ఇంకా కూరకి ఏంటనేసి ఇంకా ఆలోచించి మీకు కూడా చూపిస్తాను అనమాట. సో వాళ్ళకి ఈ పండగ కదా, అంటే క్రిస్మస్ ఫెస్టివల్ సీజన్ కదా. సో ఆయన కొంచెం అర్జెంట్ పనులు అయితే ఉన్నాయి. ఇంకా ఎప్పుడు పడితే ఇంకా అప్పుడు అర్జెంటుగా పొద్దున్నే మెలుగు వస్తే వెళ్ళిపోతున్నారు. ఒక్కోసారి అంటే పన్ను బట్టి అయితే వెళ్తున్నారనమాట. సో ఇంకా ఆయన ఎప్పుడు వస్తారో ఏంటనేసి ఇంకా నేనైతే ఫస్ట్ దోశలు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఆయన వచ్చినప్పుడు చూద్దాం, ఆయన కూడా ఇంకా దోశలు అయితే వే వచ్చినాకైతే వేయొచ్చులే అనేసి ఫస్ట్ నేను తింటున్నాను అనమాట. ఒక రెండు దోశలు అయితే వేసుకుని చట్నీ అయితే పల్లీలకి చట్నీ అదే ఫ్రై చేశాను కదా పల్లీలు, ఇంకా చట్నీ చేద్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదనమాట, టైం లేదు. పిల్లల్ని పిల్లల దగ్గర ఇంకా టైం అయిపోయింది. ఇంకా వచ్చేటప్పుడు అయితే చట్నీ రెడీమేడ్ చట్నీ అయితే తీసుకొని వచ్చేసారు. పిల్లలు లేసేపటికి ఇంకా టైము చాలా అయిపోయింది అనమాట, ఏడున్నర అయిపోయింది. ఇంకా గంటలో ఎక్కడ అయిపోద్ది అనేసి ఇంకా అనుకున్నాను. సో చట్నీ కూడా ప్రిపేర్ చేయలేదు. ఇంకా పల్లీలు కూడా వేపిని ఇంకా అట్లాగే ఉండి బాక్స్లో పెట్టేశాను కదా, ఇంకా పిల్లలకి తీసుకుని వెళ్తాను క్యారేజ్ తీసుకెళ్ళినప్పుడు. ఇంక ఇప్పుడైతే నేను కొంచెం టీ తాగేసి ఇంకా రెండు దోశలు తినేసి ఇంకా కూరకి ఏంటనేసి ఆలోచిస్తే ఇంకా తోటకూర అయితే ఫ్రిడ్జ్లో ఉందనమాట. మొన్న మా నాన్న వాళ్ళు వచ్చినప్పుడు అయితే తీసుకుని వచ్చారు తోటకూర. సో బాగుంది. కొంచెం నిన్న పప్పులు అయితే వేసాను, మొన్న అనుకుంటా కొంచెం పప్పులో వేసాను, ఇంకా కొద్దిగా ఉంటే ఇంకో కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. సో ఇంకా బజార్ కూడా వెళ్లకుండా ఎలాగో ఉంది కదా ఈ పూటకు వస్తే ఇంకా సరిపోతలే అనేసి ఇంకా తొందరగా అయితే టిఫిన్ చేసి వంట అయితే చేస్తాను అని. ఇంకా ఈయనైతే ఇంకా రాలేదండి. ఇంకా వచ్చినాకైతే ఆయనకి టిఫిన్ వేయాలి. సో చూద్దాము.
తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఇంక ఈ లోపైతే కూరకైతే రెడీ చేసుకుంటున్నాను. నేనైతే తోటకూర ఫ్రై చేద్దామనేసి కాళ్ళు అయితే ఏరుతున్నాను అనమాట. గడ్డి పరకలు ఉంటాయి కదా, ఇంకా గడ్డి పరకలన్నీ ఇంకా తీసేసి ఇంకా కట్ చేస్తాను. సో చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తాను అనమాట. ఇంకా చూడడానికి ఒక కట్ట కట్టన్నర అయితే ఉంటుంది మ్యాక్సిమం అంతా కలిసి రెండు కట్టలు అయితే రెండు కట్టల్లో ఒక హాఫ్ అయితే పప్పులో వేసాను, ఇంకా కట్టన్నర అయితే ఉందనమాట. సో కట్ట వచ్చి పది రూపాయలు ఇక్కడైతే ఇంకా అక్కడ తోటలో అదనమాట. ఇంకా తోటలో అయితే తీసుకుని వచ్చారు మొన్న అయితే వచ్చినప్పుడు, ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఈరోజు తోటకూర ఫ్రై చేస్తున్నాను. ఇంకా లంచ్కి అయితే చూస్తూ ఉండండి ఇంకెట్లా కట్ చేస్తున్నాను ఏంటనేది. ఇంకా విశేషాలు ఏమీ లేవు, ఇంకా morning routine అనమాట. నా డైలీ రొటీన్ మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో ఈ మధ్యన అయితే ఫుల్ వీడియోలు అస్సలు పెట్టట్లేదు పెట్టట్లేదు కదా. సో షార్ట్సే ఎక్కువగా వస్తున్నాయి మన ఛానల్లో. సో ఇక నుంచి అయితే ఫుల్ వీడియోలు అయితే ఇంకా కంటిన్యూగా వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. సో ఇక్కడైతే కట్ చే ఆల్రెడీ కొంచెం కొంచెం కట్ చేసుకున్నాను, మర్చిపోయాను. ఇంకా మీకు కూడా వంట ఏం చేస్తున్నాను అంతవరకు అయితే షేర్ చేస్తాను అన్నాను కదా, ఇంకా అది ఆలోచనే లేదు. అందుకనేసి ఇంకా సగం కట్ చేసినాక దగ్గర నుంచి అయితే షూట్ చేస్తున్నాను అనమాట. సో చూస్తూ ఉండండి. ఇంక ఈరోజు ఏమీ లేదు, జస్ట్ ఒక తోటకూర ఫ్రై. ఇంకా పిల్లలకైతే ఇష్టంగా తింటారండి. ఇంకా ఈ మధ్యన అయితే అస్సలు తోటకూర ఫ్రై అనేది చేయలేదు నేనైతే. ఎక్కువగా అయితే కూరగాయలు కొంచెం నాన్ వెజ్ అయితే ఎక్కువగా చేసాము. ఇంకా ఈ మధ్యన అయితే ఇంట్లో పని చేసుకోవడం వల్ల సో సరిగ్గా వంటలు కూడా చేయలేకపోయాను నేనైతే. ఈ రోజు నుంచి ఇంకా ఫుల్గా బ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి, కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇంకా తోటకూర అయితే కట్ చేసి పొయ్యి మీద పెట్టేసుకుంటాను. పొయ్యి మీద పెట్టేసుకుంటే సడన్గా అయితే గ్యాస్ అయితే అయిపోయింది. ఇంకా లోపు అయితే ఇంకా మా వారు కూడా ఇంకా వచ్చేసారు. ఇంకా ఆయన టిఫిన్ వేద్దామంటే సడన్గానే అయిపోయింది. ఇది సగం ఉడికింది, దోశ అయితే సగం ఉడికింది అనమాట. ఇంకా అలా ఉంది ఉడికిపోయింది. ఇంకా ఫోన్ చేశారు, ఇంకా గ్యాస్ అయినా ఫోన్ చేస్తే ఒక పది నిమిషాల్లో వస్తానని చెప్పారనమాట. వచ్చేసి సో ఇంకా బిగిస్తానన్నారు. సో చూద్దాము, ఇంకా పిల్లలకు కూడా లంచ్ టైం అయిపోతుంది, ఈ లోపు వచ్చేస్తే సరే, లేకపోతే బయట తీసుకుని వెళ్ళిపోతాము. ఆయన కన్ఫామ్గా చెప్పారు, ఇంకా మాకు దగ్గరలోనే ఉన్నాడంట గ్యాస్ బండ్ ఆయన. సో ఇంకా వచ్చేస్తున్నానండి, ఒక పది నిమిషాలు, ఒక ఫైవ్ టు ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ లోపు అయితే వచ్చేస్తాననేసి చెప్పారు. ఇంకా ఆల్రెడీ వచ్చేసారు, బిగిస్తున్నారనమాట. ఇప్పుడు
సగంలో అయిపోయింది వంట కూడా సగంలో ఆగిపోయింది.
ఇప్పుడే ఇప్పుడే అయిపోయిందా?
ఇంకా ఆయన బయట చేద్దామని టిఫిన్ వెళ్ళిపోయాడు. ఇంకా
ఉహుం, అయ్యి ఇంతగా మా మీకు రెండో బండి ఉంది కదా, నీకు బుక్ చేసుకోవచ్చు అయ్యేదాకుండా పోతే.
అంత గుర్తు ఈ పనిలో అంతనే హడావిడి అయిపోతుంది. నేను రెండు మూడు రోజుల ముందు చెప్పాను నేను, నేను ఎప్పుడు చేశాడో మరి తెలియదు నాకు.
ఉమ్. ఎప్పుడు చేసి నిన్న కనిపించి కదా చేశారు ఆయన నిన్నే.
నిన్న చేశారా?
సరే.
నేను మూడు రోజులు అయింది నేను చెప్పి.
ఇంకా బండ అయితే బిగించేసి ఇంకా ఆయన అయితే వెళ్తున్నారనమాట. ఫైనల్లీ ఇంకా పది నిమిషాల లోపు అయితే వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే హడావుడిగా అయితే ఇంకా వంట అయితే చేసేయాలి. కొంచెం బండ అయితే సరి చేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకుని ఇంక పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటాను ఇంక ఇప్పుడైతే.
సో ఇదండి ఇంక ఈరోజు వీడియో. సడన్గా అయితే గ్యాస్ అయిపోయింది, ఇట్లా అవుతుందని అస్సలు అనుకోలేదు. మిడిల్లోనే ఇంకా మా వారు టిఫిన్ కూడా చేయకుండా అయితే వెళ్ళిపోయారనమాట. బయట చేస్తాననేసి చెప్పారు. సో ఇంకా సరే ఇంకా నేను ఇంట్లో పని అయితే ఇంకా ఎంగిలి గిన్నెలు ఇవన్నీ బయట వేసేసుకుని చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటున్నాను. ఇల్లు కూడా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. తోటకూర ఫ్రై అయిపోయినాకైతే ఇంకా రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటాను. సో సింపుల్గా ఇంక ఈరోజు అయితే ఎట్లా గడిచిందనమాట. సడన్గా ఏంటో ఇలా జరిగింది ఇంక ఈరోజు. సో ఇల్లు అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను కదా. ఇంకా ఫైనల్ అయితే మ్యాక్సిమం ఇంట్లో పని కూడా మార్నింగ్ రొటీన్ పని కూడా ఇంకా అయిపోయింది. మొత్తం మీకైతే చూపించలేదు కానీ నా పని అయితే మార్నింగ్ అయిపోయింది అనమాట. ఇల్లు అయితే తుడిచేసుకుని రైస్ పొయ్యి మీద పెట్టేసుకుని కొంచెం రెడీ అయిపోతాను, ఫ్రెష్ అప్ అయిపోతాను అనమాట. కొంచెం హెయిర్ అయితే సరి చేసుకుని ఫేస్కి వాష్ చేసుకుని ఇంక వెళ్తాను. క్యారేజ్ అయితే తీసుకుని వెళ్ళాలి కదా ఇంకా పిల్లలకైతే. ఇంకా టైం వచ్చేసి ఇంకా పదకొండు అయ్యిందండి. ఇంక ఇప్పుడు ఇంకా గంటలో అయితే ఈ పనులన్నీ ముగించేసుకొని ఇంకా బయలుదేరి వెళ్తాను. సో కిచెన్ అయితే ఇంకా తర్వాత క్లియర్ చేసుకుంటాను. ఇంకా పక్కగా అయితే మూలకు తుడుచుకుని పెట్టుకుంటాను అనమాట. చిన్న చిన్న సామాను అయితే సర్దేసుకుని అప్పుడు లాస్ట్లో ఇంకా ఇది తుడుచుకుంటాను, అందాక మూలన పెడతాను. సో ఇంక ఇప్పుడైతే తోటకూర ఫ్రై అయితే అయిపోతుంది కదా, ఇంకా తిప్పేస్తున్నాను అనమాట. బాగానే ఉడికిపోయింది, సగం ఉడికిపోయింది అనమాట. కొద్దిగే కదా, ఎంతసేపు అండి, ఒక పావు గంటలో అయితే అయిపోతుంది. సో గట్టిగా పట్టుకుంటే. సో ఇంక ఇదండి, ఇంకా తోటకూర ఫ్రై అయిపోయింది. కొంచెం రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటాను. ఇప్పుడు చూస్తూ ఉండండి, లాగ్ అయితే రైస్ అయితే పొయ్యి మీద పెడతాను. సో కొద్దిగా అండి, ఒక కప్పున్నర అయితే మాకైతే సరిపోతుంది పిల్లలకి, ఇంకా మా ఆయనకి నాకైతే. ఇంకా తాళం అయితే వేస్తున్నాను, ఎందుకంటే మా పిల్లోడైతే ఇంకా తీసేసి బియ్యం పెట్టి బియ్యం అన్నీ ఇంకా చిందరవందర అయితే తీసేస్తూ ఉంటాడు ఆడతాకనేసి. ఇంకా బియ్యం పెట్టి అయితే తాళం వేస్తూ ఉంటాను. సో మీరు వేరేలాగా అనుకోవద్దు, మా బుడ్డోడి కోసం అనేసి భద్రంగా తాళం వేస్తూ ఉంటానన్నమాట. ఒక కప్పున్నర అయితే రైస్ తీసుకొని ఇంకా కడిగేసి శుభ్రంగా రెండుసార్లు ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా రైస్ అవడానికి అయితే పది నిమిషాల పైనే పడుతుంది, పది పదిహేను నిమిషాల లోపు అయితే పడుతుంది. ఇంక లోపు అయితే రెడీ అయిపోయి సో చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ చిన్న చిన్న పువ్వులది కుండీలు అయితే ఇంకా నేను నిన్న వాష్ చేశానండి. నిన్న వాష్ చేసి ఫ్రిడ్జ్ మీద పెట్టేశాను. బాగా ఈ మధ్యనైతే వర్షాకాలం లాగా ఉందండి, తుఫాను పడుతుంది. సో బాగా చల్లదనం వచ్చేస్తుంది అనమాట. చినుకులు పడుతున్నాయి, కానీ ఫుల్గా అయితే వర్షం రావట్లేదు, కానీ చినుకులు పడుతున్నాయి అనమాట. చినుకులు పడి లైట్గా తగ్గిపోతుంది. ఇంకా ఎందుకులే బయట తడిసిపోతాయి అనేసి కడిగేసి ఇంకా లోపలికైతే ఫ్రిడ్జ్ మీద పెట్టేశాను. ఇంకా నైట్ అస్తమానం ఇంకా ఆరినాయి అనమాట. ఇంకా ఈ పైన పెట్టేస్తున్నాను అనమాట. ఎక్కడున్నా అక్కడ పెట్టేస్తున్నాను. ఈ వాష్ ఎలా అని ఇంకా అట్లాగే ఉంచేసాను, ఎందుకంటే లోపల శుద్ధి ఉందండి, వాటర్ వెళ్ళిందని మొత్తం శుద్ధ అంతా కరిగిపోతుంది. అసలు కుండీలు అందమైపోతుంది, నిలబడదు కూడా ఆ ఫ్లవర్స్. సో అందుకనేసి ఇంకా లేట్ అయింది ఎట్లా ఏంటనేసి ఫ్రిడ్జ్ మీద ఒకటి ఉంది, ఇంకా అది కూడా తర్వాత సెట్ చేస్తాను. ఫ్రిడ్జ్ మీద కవర్ వేసేసి ఇంకా అది కూడా కుండీ పెడతాను. ఇంక ఈ లోపు అయితే కిందకైతే దిగేస్తున్నాను. చిన్న పని చిన్న పని అండి చేయడానికి, కాకపోతే శుద్ధ వల్ల కరిగిపోద్ది అనేసి ఒక ఆలోచన వల్ల అయితే ఇన్ని రోజులు పట్టింది అవి వాటిని వాష్ చేయడానికి అనమాట, చిన్న పూలు కుండీలని. సో పని అయితే మ్యాక్సిమం అయిపోయింది.
వంట అయితే ఇంకా రెడీ అయిపోయింది. సో క్యారేజ్ కూడా ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా రైస్ అయితే చల్లారి పెడతాకి ఇంక ఇక్కడ పెట్టేశాను. సో ఇంకా టైం వచ్చేసి చూడండి పన్నెండు అయింది. టైం కరెక్ట్గా అయితే గంటలో అయిపోయింది అనమాట. సో ఓకేనండి, ఇంకా జడ కూడా వేసేసుకుని ఆయిల్ ఫుల్గా పెట్టేసుకుని పైకి పెట్టేసుకున్నాను. సో ఇంక ఇప్పుడైతే క్యారేజ్ అయితే తీసుకుని వెళ్ళాలి. ఒక పది నిమిషాలు ఒక ఫైవ్ పది నిమిషాల లోపు అయితే ఇంకా బయలుదేరి వెళ్ళిపోతాను. కూర కూడా సర్దుకుంటాను. సో ఓకేనండి, ఇంక ఇది ఈ రోజు వీడియో. సడన్గా అయితే గ్యాస్ అయిపోయింది చూసారు కదా. ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.